హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పొద్దుటి నుంచి పనులు చేసేసేసి సాలైపోయింది. చూడండి, పొద్దున్నే చిన్నోళ్ళు అయితే కాలేజీకి వెళ్ళిపోయారు. మా ఆయన బయటకు అయితే వాళ్ళ సంపాదన కోసం వాళ్ళు వెళ్ళారు. పొద్దున్న లేచిన నుంచి ఏమో పని చేసేసేసి సాలైపోయింది. ఇక్కడ చూడండి, సోఫా సెట్ మీద అంతా సర్దేశాను, దివానా మీద అయితే సర్దేశాను. ఇల్లు అయితే చెత్త తుడాలి, ఇల్లు తుడవాలి. అలాగే పొద్దున్నే లేచి టిఫిన్ చేసి చిన్నోళ్ళు పోయిరి, స్టవ్ అంతా క్లీన్ చేసేసాను. సాంబార్ చేసేసాను, బ్యాళ్ళ సాంబార్ అయితే చేశాను. అలాగే పల్లెం అయితే చేశాను, కూరాకు బ్యాళ్ళు అయితే వేసి పల్లెం చేశాను. అలాగే నిన్న మిగిలింది కొంచెం సాంబార్ని అయితే ఉడికి చేసి అయితే పెట్టాను. మేమేమి వేస్ట్ చేయమండి. ఇది చూడండి, ఇదైతే కాంచి అయితే ఒక డబ్బాలకైతే వేశాను. అలాగే మా చిన్నోళ్ళు అయితే బజ్జీ చేయమన్నారు, అమ్మ బజ్జీ అయితే చేయమ్మా మాకి అన్నారు. బజ్జీకైతే కలిపి అయితే పెట్టాను. వాళ్ళు వస్తే బజ్జీలు అయితే కాల్చి ఇవ్వాలి. అలాగే ఇక్కడ చూడండి బోకులు, అయ్యో అయ్యో తప్పుగా అనుకోకండి, బోకులు అంటే పాత్రలు చూడండి, అంతా తోమైతే పెట్టాను. దాన్ని అయితే కడగాలి, స్నానం చేయాలి, బట్టలు ఉతకాలి. ఆడవాళ్ళకి ఎన్ని పనులు పొద్దున్నే నిద్ర లేచిన నుంచి నైట్ పనుకునే వరకు పనులు, పని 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 పని. ఆడపిల్ల అయితే ఫ్రీగా ఉంటుంది చెప్పండి? ఏమో పని అయితే ఉండే ఉంటుంది. నాకైతే ఈ పనులు సరిపోతాయి. ఇంకా స్నానం చేసి బట్టలు ఉతకాలి, ఇల్లంతా సర్దాలి, ఇంటి ముందైతే ముగ్గు వేయాలి. చూడండి, ఇంటి రోజంతా ముగ్గులు వేసుకోవాలి, ఇల్లంతా నీట్గా పెట్టుకోవాలి. లేదంటే మన ఇల్లు చూసేదానికి అయ్యదు, అంత గలీజ్ గలీజ్గా అయితే ఉంటుంది. నేనైతే అన్నీ సర్ది అయితే పెట్టేశాను చూడండి. మార్నింగ్ లేసి అన్నీ ముడిచి అయితే పెట్టేశాను. ఇదండి మా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న మాట చెప్దామనేసి అయితే వీడియో తీశాను, అంతే. బాయ్.